తల్లిని తన ఎదురుగుండా తిడుతూ ఉంటే, తనని తిడుతూ ఉంటే ఆ పసిబాలుడి మనస్సు చాలా గాయపడింది. తర్వాత 500 ఏళ్ల తర్వాత అమృతం తెచ్చాడు. కద్రువ బానిసత్వం నుంచి తన తల్లి వినతకి విముక్తి కలిగించాడు. దాంతో వినత బయటపడింది. అయినా లోపల కసి పెట్టుకుని ఆయన పాముని అప్పటి నుంచి ఆహారంగా తినడం మొదలుపెట్టాడు. తన తల్లిని సవతి యొక్క దాస్యం నుంచి విముక్తి చెయ్యడం కోసం ఎంతో యాతన పడి స్వర్గానికి వెళ్ళి దేవతలతో యుద్ధం చేసి అమృత భాండం తెస్తే విష్ణుమూర్తి మెచ్చుకుని, నాయనా నీ వంటి మహానుభావుల్ని నేను చాలా అరుదుగా చూస్తున్నాను. తల్లి కోసం నువ్వు చాలా కష్టాలు పడ్డావు. స్వర్గం మీదకి దండయాత్రకు వెళ్ళడం అంటే మాటలా, ఇంద్రుడితో యుద్ధం చేయడం మాటలా? నీ పరాక్రమంతో ఇంద్రుణ్ణి ఓడించావు, అమృతం తెచ్చావు, నీ తల్లిని విముక్తురాలని చేసుకున్నావు. నీ మాతృభక్తి నాకు ఆనందం కలిగించింది. నమాతు పరదైవతం, తల్లిని మించిన గొప్ప దేవత లేదని శాస్త్రములు చెబుతున్నాయి. తల్లి కోసం నువ్వు శ్రమపడ్డావు గనక నేను మెచ్చి నీకేం కావాలంటే అది ఇస్తానన్నాడు. అయితే నన్ను నువ్వు వాహనంగా చేసుకో అన్నాడు ఈయన. తథాస్తు, నేను ఈ రోజు నుంచి నిన్ను వాహనంగా చేసుకుంటాను, గరుడ వాహనుణ్ణి అవుతాను. అక్కడితో ఆగట్లా, నువ్వు రెక్కలొక్కసారి ఇలా పైకి కిందకి కదిపినప్పుడల్లా అందులో నుంచి చప్పుడు వస్తుందిగా, ఆ చప్పుడు కింద కాకుండా అష్టాక్షరీ మంత్రధ్వని అవుతుంది.